హాయ్ అండి, ఇవాళ అయితే కాకినాడ అయితే వచ్చాం చిన్న పని మీద. ఆ పని మీద వస్తూ ఉదయం బేగా రావడం వల్ల సండే మార్కెట్ అయితే ఇక్కడైతే జరుగుతుంది ప్రతి సండే తెల్లగట్ల 5 గంటలకి. అయితే మేము వచ్చేటప్పటికి 9:30 అలా అయింది. ఆ టైంకి అయితే కొన్ని ఉన్నాయి ఇంకానే చూడండి. పాత సైకిళ్ళు, పాత గిన్నెలు, అక్కడ చూడండి స్పీకర్ బాక్సులు కూడా ఉన్నాయి. హోమ్ థియేటర్ బాక్సులు, ఆ గిన్నెలు, పాత సామాన్లు కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ చాలా వస్తువులు అయితే ఉన్నాయండి. కొత్త సైకిల్ కూడా ఉన్నాయి, బెల్ట్లు, బ్యాగులు, మనకి ఏం కావాలన్నా తక్కువలో అయితే మనం ఇక్కడైతే తెల్లగట్లు వస్తే మనకి దొరుకుతాయి. చెప్పులు కూడా ఉన్నాయి చూడండి, మొత్తం అన్ని రకాల చెప్పులు, స్టీల్ సామాన్లు కూడా ఉన్నాయి ఇక్కడ, డ్రమ్ములు, మొత్తం అన్నీ మీకు ఏం కావాలైతే అవి మీరు తెల్లగట్లు అయితే వస్తే దొరుకుద్ది. ఇది కాకినాడ సండే మార్కెట్ అన్నమాట. మార్నింగ్ అది జరుగుద్దండి ఇది 5 గంటలకే. ఈ మార్కెట్ మా పిఠాపురం నుంచి రావడానికి అయితే మాకు లేట్ అయిపోయింది. ఇంకా బేగా వస్తే మీకు అయితే ఇంకా చూపిందును. ఈ తాత చూడండి, ఇక్కడ చిన్నపిల్ల ఆడుకుని కూడా అమ్ముతున్నాడు. అవి కొన్ని డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి, అవి మరి ఎవరు కొనుక్కుంటారో తెలియదు కానీ అవి అయితే కూడా అమ్మకానికి అయితే పెట్టారు. చూడండి, ఇక్కడ నేనైతే బండికి అయితే వీడియో ట్రైపాడ్ బిగిందామని చూశాను మన బండికి. ఈ బ్రో బిగించడానికి అయితే చాలా కష్టపడ్డాడు తమ్ముడు. 200 చెప్పాడు, నేను 100కి అడిగాను, ఇవ్వలేదు. 150కి ఇస్తా అన్నాడు. తర్వాత బిగించడానికి ఒక 20 ఇమ్మన్నాడు. నేను బిగించరా ఇస్తానే అన్నాను, కానీ మనోడు బిగించడానికి ట్రై చేస్తాడు చాలాసేపు. మొత్తం అన్ని విధాలు అయితే ప్రయత్నించాడు తమ్ముడు, బిగించడానికి మాత్రం అవ్వలేదు. మన బ్యాడ్ లక్ అనుకుంటా, స్క్రూ సరిపోలేదు. అటుపక్క డిస్క్ ఆయిల్ ఉంటుంది కదండి, డిస్క్ ఆయిల్ అడ్డేస్తుంది. ఇటుపక్క బిగించడానికి ఏమో స్విచ్ అయితే అడ్డుగా ఉంది, సో బిగించడానికి అవ్వలేదు. ఫైనల్గా ఎన్ని విధాలుగా ప్రయత్నించినా అయితే మన బండికి అయితే బిగించడానికి అయితే అవ్వలేదు. చాలా విశ్వ ప్రయత్నాలు అయితే మనం చేసాం. ఫైనల్గా అవ్వక ఇంకా తనకైతే ఇచ్చేసాం. మేము ఉత్తు బండి అయితే వేసుకొచ్చేసాం అన్నమాట. సో బ్యాడ్ లక్ అనమాట. చూడండి మా బండి ఎలా చూస్తుందో దీనంగా, ఏంటి బ్రో ఏదో బిగిస్తానో కదా అని. అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఏదో చేస్తున్నాను అనుకుంటున్నారు కదా, ఇవాళ సండే, తారీఖు వచ్చేసి 7 సెప్టెంబరు. అయితే ఇవాళ గ్రహణం ఉందని చెప్పేసి అన్నారు. మా మిస్సెస్ అయితే ప్రెగ్నెన్సీ అన్నమాట. గ్రహణం ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ వాళ్ళ మీద గ్రహణం సంబంధించి యూవీ రేస్ గట్రా పడకూడదు. సైన్స్ ప్రకారం అయితే అది మిత్ అయితే గ్రహణం చూడకూడదు అంటారు, కానీ సైన్స్ ప్రకారం అయితే మాత్రం గ్రహణం జరిగేటప్పుడు ఆ గ్రహణం జరిగేటప్పుడు వచ్చే ఆ రేసు పడడం వల్ల అయితే హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పేసి పూర్వం పెద్దలు గ్రహణం సమయంలో బయట రాకూడదు అనేవారు ప్రెగ్నెన్సీ లేడీస్ని. దాన్ని అయితే అలా పాటిస్తున్నారు. అయితే ఆ బయటకు వెళ్ళినప్పుడు బాత్రూమ్ కట్టడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి కట్టెనైతే కట్టడం అయితే జరిగింది.
చూడండి, ఇదైతే బాత్రూము. ఈ రూము చూడండి ఎలా కట్టాము. ముందు అలా అయితే ఎగిరింది. ఇంకోండి, ఈ రూమ్ మాది, ఆ రూమ్ మా మమ్మీ వాళ్ళది, అందులో ఉంటారు. ఇలా ఎగురుతుందని చెప్పేసి దీని పర్మనెంట్ సొల్యూషన్ అని చెప్పేసి సైడ్ అయితే కట్టేశాను. చూడండి, కట్టేసిన తర్వాత అయితే ఎలా స్టిఫ్గా ఉందో. ఈసారి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు.
వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.